లో జరుగుతున్నటువంటి చర్చలు, దాంట్లో వస్తున్నటువంటి ట్విస్టులు, కోర్టు ఎట్లాంటి ఆదేశం ఇవ్వబోతోంది, ఎట్లాంటి తీర్పు ఇవ్వబోతోంది అన్నది ఇంకా కొంత సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. బట్ ప్రతిపక్ష పార్టీ మాత్రం కొంత కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది. బట్ చివరిగా దీంట్లో బలయ్యేది మాత్రం అధికారులే. మంత్రులు ఆదేశించినంత మాత్రాన అధికారులు ఆ ప్రోటోకాల్ ప్రకారం విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం ఈరోజు అధికారులు బలవుతారు అన్నది ఒక పాయింట్ మన చర్చలో వస్తుంది. యా రామారావు గారు, sorry to interrupt, please continue.
Thank you. నేనేమంటున్నాను అంటే మూడోది, ఎన్నికల కూడా అమల్లో ఉన్నప్పుడు ఈ డబ్బులు పోయినాయి అని ఎవరు చూసుకోవాలి?
అవును,
ఎన్నికల కూడా అమల్లో ఉన్నప్పుడు నిజంగానే అది జరగలేదు, దానికి కూడా డేట్లు ఉన్నాయి కనుక అంత లోటుకు పోతే ఇంకా చాలా చర్చ పెద్దగా అవుతుంది.
ఈసీ
ఒకవేళ అయింది అనుకుందాం, అయితే ఈ మనకు ఎలక్షన్ కమిషన్ నోటీస్ ఇవ్వాలి.
అవును
ఇంకొకటి, ఆన్ గోయింగ్ పథకాలకు ఎక్కడా ఎలక్షన్ కమిషన్ అనుమతి అవసరం లేదు. అప్పటికే ఈ కార్డు ఒక సంవత్సరం జరిగింది, రెండో సంవత్సరానికి పోయేది. మళ్ళీ ఇక్కడ కూడా మనం రాజకీయ నాయకులు కొంచెం ఏంటంటే దీంట్లో లోతుగా ఆలోచన చేయండి. పోయిన వాడు ఎవడంటే స్పాన్సర్ అయినా పోయిండు, అసలోడు పోలే. అసలోడు పోలే కనుక రేవంత్ రెడ్డి గారికి వచ్చి కలిసిండు, రహస్యంగా కలిసిండు. అసలోడు పోలే. ఎవడు పోయిండు మధ్యన అంటే ఒక స్పాన్సర్ నూట పది కోట్లకు మాట్లాడుకుంటారు సార్. ఇదేది ఇందులో లాభాలు వస్తాయి. స్పాన్సర్ ఏం మాట్లాడుకుంటారంటే వచ్చిన ప్రేక్షకుల నుంచి టికెట్లు మూడు వేలు, ఐదు వేలు, పదివేలు పెట్టారు సార్. టికెట్లు తక్కువేం పెట్టలేదు.
అవును
ఈ టికెట్ల పైసలు వస్తాయి. టికెట్ల పైసలు వాళ్ళ గవర్నమెంట్ పోయింది, గవర్నమెంట్ ఏమో టికెట్ల పైసలు పోయినాయి. వాడు ఏం చేయాలి? అడ్వర్టైజ్మెంట్ బోర్డులు పెట్టుకోవాలి. వాడు వాడికి నష్టం వచ్చింది, నూట పది కోట్లు ఖర్చు పెట్టినా నాకు నష్టం వచ్చింది అని నేను వచ్చేసారి నేను రాను అని పోయిండు.
అవును అవును
రాను అని పోతే వాడు పోతే పోయిండు, మేము ప్రభుత్వం ఖర్చు పెడతాం, ఆ డబ్బులు మేమే ఇస్తామా, స్పాన్సర్ ఇచ్చేది నేను నువ్వే చూసుకుందామని ఆ అక్కడి మంత్రిత్వ శాఖ. నేనేమంటున్నాను, ఇప్పుడు కేటీఆర్ ఈ పేర్లు అంటే అంటలేదు. ఆనాటి తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది, దాన్ని ప్రభుత్వం మారగానే కొత్త కథ వచ్చింది. ఇప్పుడు రెడ్డి వచ్చే మొదలవడానికి మొదలుకొచ్చింది. అంటే నేను కులం పేరు వాడినట్టు కాదు, ఆ సామెత వాడుతున్నాను.
అవును
ఇక్కడ రెండో చెప్తాను ఏమైంది, ఎప్పుడైతే వాడు పోయిండో మళ్ళీ ఆ అనుమతి కోసం మన రెండోసారి అంటే నాలుగేళ్ల ఒప్పందం కనుక చేసే క్రమంలో రేవంత్ రెడ్డి గారు నిజంగా నాకు ఇష్టం లేకపోతే ఏం చేయాలంటే రద్దు చేయడానికి అప్పుడు క్యాబినెట్ పర్మిషన్ తీసుకోవాలి. అసలు సమస్య అది పోయిన దానికి లేదు.
అవును అవును
ఇప్పుడు రద్దు చేయనందుకు రద్దు ఆయన ఏకపక్షంగా రాజులాగా వేసేసిండు కదా, రేవంత్ రెడ్డి జైలు పోతాడు రేపు పొద్దున ఏమన్నా అంటే ఖచ్చితంగా కేసు పెడతారు, ఎవరన్నా జైలు పోతారు. ఎందుకు పోతారని చెప్తాను. ఇప్పుడు ఒప్పందం నాలుగేళ్లకు కుదిరింది, అర్ధాంతరంగా ముగించిండు. ఇప్పుడు జరిగింది అదే. వాళ్ళు ఏం చేశారంటే ఆర్బిట్రేషన్ దానిలో పిటిషన్ వేసిండ్రు ఢిల్లీలో. ఆర్బిట్రేషన్ పిటిషన్ ఒక సీనియర్ అడ్వకేట్ ఉన్నాడు ఆర్బిట్రేషన్ కమిటీలో. వాళ్ళు ఏమన్నారంటే ఇక మాతో కాదా, వాడు వింటలేడు ఇట్లా అన్నాడు. ఆ ప్రభుత్వం వింటలేదు, మేమేం చేస్తాం అంటే ఇప్పుడు నోటీస్ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఇదంతా చెప్తలే మనం, నోటీస్ వచ్చింది. ఈ నోటీస్కి జవాబు ఎవరు ఇవ్వాలి? ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళు ఇవ్వాలి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కేసీఆర్ సమస్య కాదు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇవ్వాలి.
అవును, గవర్నమెంట్ గవర్నమెంట్ సమాధానం ఇవ్వాలి. అవును
ఇక్కడ వచ్చింది. ఇక కోర్టు దగ్గరికి వస్తా. కోర్టులో నేను అడ్వకేట్ గా మేమేం చేస్తామంటే వాదించగలుగుతాం శ్రీకాంత్ గారు.
అవును
డాక్టర్ అయితే నైపుణ్యంతో తన నైపుణ్యంతో ఆపరేషన్ చేస్తాడు, బాకీ తోడ తర్వాత సంగతి. ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అయిన సందర్భం ఉంది, కానీ నైపుణ్యంతో ఆయన చేయగలుగుతాడు. మేము అడ్వకేట్లు ఏంటంటే కోర్టులో పిటిషన్ వేస్తాం, కోర్టులో వాదిస్తాం. ఏది కరెక్ట్ అనేది నిర్ణయించేది పచ్చ సిరా కూర్చొని పెట్టుకొని పైన కూర్చుంటాడు.
అవును
ఇప్పుడు కేటీఆర్ గారు ఒక ఇవాళ తప్పు చేసింది ఏంటంటే లొట్ట పీస్ కేసు అని చాలా తప్పు అంటున్నాను. ఎందుకంటే కేసు విచారణలో ఉన్నది, దానికి ఆగి ఉన్నది, ఈయన అరెస్ట్ చేయకుండా మార్కండేయుడు కదా శివలింగాన్ని కాలించుకుంటే ఎట్లా ఆ కొరడా మనం యమధర్మరాజు గొర్రె పడతలేదు, ఇప్పుడు ఆగి ఉన్నది కదా. ఇప్పుడు లొట్టపీస్ కేసు అంటే ఆ కోర్టును అవమానించినట్టే కదా. కోర్టు ఏమంటది రేపు పొద్దున, లొట్టపీస్ కేసు కాదా మంచిగా ఉందా కేసు అంటే రేపు పొద్దున కంటిన్యూ ఏమంటది అనుకో. అప్పుడు ఏం పెట్టిందేమో స్క్వాష్ పిటిషన్, ఏది కేసు వద్దని.
అవును.
నిజంగా చెప్పాలంటే దాని పస ఉంది, కేసు వద్దని పస ఉంది.
వద్దని ఫాల్స్ కేసు అని. అవును.
కానీ ఈయన మాట్లాడు ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ అల్లు అల్లు అర్జున్ మాట్లాడితే మనం తప్పట్టినాం కదా, ఈయన కూడా కోర్టు పరిధిలో ఉంది నేను మాట్లాడంటే అయిపోతుంది కదా. అది అనకుండా ఈ మాట అనడం ఏమైందంటే రేపు పొద్దున కోర్టు కనుక సీరియస్ తీసుకుంటే, ఏది కోర్టు పరిధిలో ఆయన అరెస్ట్ ఆగి ఉన్నది, ఇప్పుడు ఎప్పుడైతే పొడిగించిన రిజర్వ్ తీర్పు రిజర్వ్ లో ఉంది కానీ అక్కడ దాకా ఆగి ఉన్నది కనుక అది మాట్లాడు కరెక్ట్ కదా, అక్కడి నుంచి మాట్లాడడమే. కేసు ఎట్లా లేదంటున్నావు కదా, ఎందుకు మరి తొందరపడుతూ కానిస్తాడు కానిద్దాం.
అవును.
ఇక ఈడీ దగ్గరకు వస్తాను సార్, ఒక్కటే నిమిషం మాట్లాడతాను.
ఎస్.
ఈడీ అనేది కూడా ఇది పనికిరాని కేసు అంటున్నాడు. ఇది కేవలం బౌన్స్ అవుతున్నారు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు పెట్టింది కనుక మేము ఎక్కడ వెనక పడతామో, ఇప్పుడు రాజకీయం వస్తుంది, మేము ఎక్కడ వెనక పడతామో కాంగ్రెస్ టిఆర్ఎస్ ఘర్షించుకుంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటనేది ఎట్లా అంటారు అనే భయానికి ఇప్పుడు ఈడీ ముందు తీసుకొచ్చారు అంటున్నాడు. ఇది రాజకీయం ఉన్నది. ఇలా ఈడీ ఎట్లా వచ్చిందంటే ఈడీకి ఏం సంబంధం ఇలా, ఒకవేళ నిజంగా ఉంటే ఈడీ ఏంటంటే మనం దానిలో డబ్బు మారాలే, హవాలా లేకపోతే చెక్కుల ద్వారా కూడా మాన ఎక్కడైనా పోయిందా, ఒక బ్యాంక్ నుంచి వానికి పోయినాయి, ఆ డబ్బులు వచ్చినట్టు రిసీట్లు ఇచ్చిండు, రెండు రిసీట్లు ఇచ్చిండు, ఆ తర్వాత మూడో వాయిదా బాకీ ఉండి వాడు నోటీస్ పంపిండు. ఈ దశలో ఈడీకి ఎక్కడ సంబంధం ఉన్నది? ఈడీకి ఏం రిజర్వ్ బ్యాంక్ సంబంధం ఉంది. రిజర్వ్ బ్యాంక్ ఏం చేయాలంటే జ్ఞానం ఉంటే ఆదాయ పన్ను వాళ్ళకు రెఫర్ చేసి ఊరుకున్నది కాదు కాదు అది ఎన్లలో పోయింది, ఎన్ మన డాలర్లలో పోలే, అది ఎన్ నూట ఆరు రూపాయలు ఒక రూపాయికి నూట ఆరు నూట ఆరు రూపాయలు ఒక ఎన్కి
అవును.
పౌండ్స్
ఎన్లలో పోయింది కదా, అక్కడికి విదేశీ మార్క ద్రవ్యం పోయింది కదా.
అవును.
పోతే ఎవరు పట్టుకోవాలి? రిజర్వ్ బ్యాంక్ పట్టుకోవాలి. రిజర్వ్ బ్యాంక్ ఏం చేసింది? పోయిందాయా గవర్నమెంట్ ఇచ్చి ఇంకో గవర్నమెంట్ పోయింది, కానీ మీరు చేసే పని ఏంటంటే ఆదాయ పన్ను ఆ విధుల నిర్వ మన నిబంధనలకు వ్యతిరేకంగా పోయింది కనుక ఎనిమిది కోట్లు ఫైన్ వస్తుంది.
పోయింది, పోయిన దానికి ఫైన్ కూడా వేసింది.
ఫైన్ ఎనిమిది కోట్లు తెలంగాణ గవర్నమెంట్ కట్టింది.
అవును.
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఎనిమిది కోట్లు మాత్రం ఫైన్ పడ్డది కదా, రేపు పొద్దున ఆర్బిట్రేషన్ పోయి ఇదే గవర్నమెంట్ మీద ఆరు వందల కోట్లకి ఆయన వేస్తాడు. ఇప్పుడు ఎవరు ఆ కంపెనీ కూడా ఆరు వందల కోట్లు ఫైన్ కట్టవలసి వస్తే మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు రేపు పొద్దున అని అడుగుతున్నా. అందుకని ఈడీ కూడా ఇలా కేసు బలం లేదు.
రైట్.
ఇద్దరు కూడా అటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వాలు విఫలమైతే ఈ కేసులో బౌన్స్ అవుతుంది. కేటీఆర్ వకీల్ కాదు నేను, కానీ లీగల్ నాలెడ్జ్ నాకున్న లీగల్ నాలెడ్జ్ తో చెప్తున్నా సార్, ఇది కరెక్ట్ కాదు. ఇందులో నేను చెప్తున్నా దున్నపోతే ఏంటంటే దూడం కట్టేసే ప్రయత్నం అయింది, ఎక్కడో తప్పు
బట్ ఈ మాత్రం సలహా ఈ మాత్రం సలహా ముఖ్యమంత్రికి ఇచ్చేవాళ్ళు లేరంటారా?
ప్రస్తుతానికి ఎవరు లేరు.
లేదు లేదు ఆ కక్ష సాధించలేదు. ఇప్పుడు ఏం చెప్తున్నా కదా సార్, రాజకీయం కోసం ఇక్కడ ఎట్లా చేసి ఇరికియాలి. మీరు అన్నారు కదా మొదట్లో చెప్పారు కదా, గొర్రెలకు ముఖం పోయింది, ఏం జరగలేదు ఇప్పటి వరకు. మేడిగడ్డ కుంభకోణం నడుస్తూనే ఉంది, commission అన్ని ఇప్పటిదాకా మైండ్ గేమ్ రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇప్పుడు చేయాల్సిన పని ఇడిచిపెట్టి ఈ ఏం చెల్లింది కాదు సార్, గుమ్మడికాయలు పోతున్నాయి, గుమ్మడికాయలు పోతున్నాయి.
Right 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 అర్థమైంది అర్థమైంది. మున్ను రవి గారు.
అవినీతి ఇంకొక మాట చెప్తాను, ప్రజాధనం రామిరెడ్డి గారు కరెక్ట్ అన్నారు, ఒక్క రూపాయైనా తప్పే. ఇయ్యో అవినీతి చేయలేదని నేను వాదిస్తలే, ఈ కేసు గురించే నేను చెప్తాను, మిగతా సంబంధం లేదు.
అవును అవును. యా రవి గారు రవి గారు చాలా క్లియర్గా అరటిపండు ఒలిచి పెట్టినట్టే ఉంది ఈ కేసు మొత్తాన్ని కూడా ఆయన ఎక్స్ప్లెయిన్.